Janasena అధినేత పవర్ స్టార్ Pawan Kalyan ను రాజకీయ ప్రత్యర్థులు ఏమని విమర్శిస్తారు? రాజకీయంగా, సినిమాల పరంగా పవన్ ను విమర్శించేందుకు పెద్దగా ఏం లేవు. దీంతో ప్రతి ఒక్కరూ ఆయనను పెళ్లి విషయంలోనే విమర్శిస్తుంటారు. 3 పెళ్లిళ్ళు చేసుకున్నాడు అని ఎప్పుడు పవన్ ను తిట్టిపోసే వైసీపీ నేతలు ఇప్పుడు 4 పెళ్లిళ్ళు అంటున్నారు. పవన్ కూడా ఈ విమర్శలకు రీసెంట్ గానే గట్టిగా ఆన్సర్ కూడా ఇచ్చారు. అయినా సరే పవన్ మీద విమర్శలు ఆగలేదు. ఇప్పుడున్న మూడో భార్యకు కూడా పవన్ విడాకులు ఇవ్వబోతున్నాడని, దమ్ముంటే తన భార్య పవన్ బయటకి రావాలంటూ రీసెంట్ గా కొందరు వైసీపీ నేతలు విమర్శలు చేశారు. ఈ విమర్శలకు ఒక్క మాట మాట్లాడకుండానే కౌంటర్ ఇచ్చాడు Pawan Kalyan. మంగళగిరిలో తన భార్య అన్నా లెజ్నోవాతో కలిసి ఓటు వేశాడు. తన భార్యతో తాను విడిపోలేదంటూ చెప్పకనే చెప్పాడు. దీంతో పవన్ అన్నాతో విడిపోవడం లేదు అనే విషయంలో క్లారిటీ వచ్చింది. దీంతో వైసీపీ విమర్శలకు చెక్ పడినట్టయింది. ఇటు జన సైనికులు కూడా పవన్ అన్నాతో వచ్చిన వీడియోలను వైరల్ చేస్తున్నారు. నాలుగు పెళ్లి అని ఇప్పుడు చెప్పండి అంటూ వైసీపీ నేతలకు కౌంటర్ ఇస్తున్నారు. ఏదైనా ఉంటే రాజకీయంగా విమర్శించాలి కానీ వ్యక్తిగత విషయాలు తీయడం ఇప్పటికైనా మానేయండి అంటూ చెప్తున్నారు.